Hi viewers, this is V S Patel. You're watching V S P Law Channel. Friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రీసెంట్లీ ఒక సెన్సేషనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ, మనకు వాహన బీమా సంబంధించి two wheeler insurance, bike insurance మన పిలియన్ రైడర్కు వర్తిస్తుందా అంటే, ఒకవేళ బా ఈ పిలియన్ రైడర్ అనేది యాక్సిడెంట్లో మరణిస్తే అతనికి కాంపన్సేషను అతని కుటుంబ సభ్యులు కోరవచ్చా లేదా అనే విషయాన్ని ఏపీ హైకోర్టు నిర్ధారించడం జరిగింది ఈ జడ్జిమెంట్లో. ఇప్పుడు జడ్జిమెంట్ చూస్తే ఇక్కడ family members of the deceased Bodappa versus the United Indian United India Insurance Company six eight two thousand twenty త్రీలో ఒక సెన్సేషన్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం హైకోర్టు ఏం చెప్తారంటే, మనకు ఎక్కడైనా ఒకవేళ వాహన టూ వీలర్ మోటార్ వాహనాల అంటే టూ వీలర్ వల్ల ఎవరైనా అతను వెనుక సీటు పైన కూర్చున్న వ్యక్తి చనిపోయినా అతను కుటుంబ సభ్యులు పరిహారాన్ని పొందవచ్చు అని క్లియర్గా ఏపీ హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎప్పుడైతే Insurance క్లెయిమ్ ఎవరైనా మన కేసు వేస్తారో, ఎవరైనా ఇది మన ఏది మన పిలియన్ రైడర్ అంటారు వీళ్ళు, అంటే వెనుక కూర్చున్న వ్యక్తి చనిపోతే వాళ్ళకు ఈ కేసులా చాలా ఉపయోగపడుతుంది. అటువంటి కేసులు వేసే వకీళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మనకు ఇది కేసు డీటెయిల్స్ చూస్తే మనకు మనకు అనంతపూర్ డిస్టిక్లో టూ థౌజండ్ ఫోర్ లోపల యాక్సిడెంట్ జరుగుతుంది. యాక్సిడెంట్ లోపల బోడప్ప అనేది ఒక టూ వీలర్ వెహికల్ యాక్సిడెంట్ లోపల వెనుక కూర్చున్న పిలియన్ రైడర్ ఎవరు బోడప్ప చనిపోవడం జరుగుతుంది. అతని కుటుంబ సభ్యులు Insurance కంపెనీకి అప్రోచ్ కావడం జరుగుతుంది. ఎందుకంటే బైక్కి Insurance ఉన్నది, అదే Insurance కూడా ప్యాకేజ్ అదే కాంప్రహెన్సివ్ ఇన్సూ Insurance కాబట్టి వాళ్ళు మాకు పరిహారం కావాలి, చనిపోయిండు మా బోడప్ప అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు Insurance కంపెనీకి అప్రోచ్ కావడం జరుగుతుంది. వాళ్ళు Insurance కంపెనీ మేము పరిహారం ఇవ్వము అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు అదే మన సంబంధిత కోర్టు లోపట, అనంతపూర్ డిస్ట్రిక్ట్ కోర్టు లోపట, ట్రిబ్యునల్ లోపట దీనికి సంబంధించి మన యాక్సిడెంట్ క్లెయిమ్ చేయడం జరుగుతుంది. కోర్టు వారు విచారించినాక ఇది టూ థౌజండ్ ఎయిట్ లోపట రెండు లక్షల పరిహారం మన బాధిత కుటుంబ సభ్యులకు ఇవ్వాలి, అంటే బోడప్ప కుటుంబ సభ్యులకు ఇవ్వాలి అని చెప్పి తీర్పు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని వాళ్ళు Insurance దా యునైటెడ్ Insurance కంపెనీ వాళ్ళు హైకోర్టులో పట ఛాలెంజ్ చేయడం, అమరావతి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పట ఛాలెంజ్ చేస్తారు. ఛాలెంజ్ చేస్తే అప్పుడు వాళ్ళ వర్షంలో పడి ఏంటంటే బైక్ కంప్లీట్ Insurance ఉన్నప్పటికీ కూడా అడిషనల్ ప్రీమియం చెల్లించలేదు కాబట్టి వాళ్ళు పరిహారం పొందడానికి అర్హులు కాదు అని చెప్పి వాళ్ళ వర్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ జస్టిస్ వెంకటరమణ గారు వారేమంటారంటే ఇక్కడ ఇక్కడ బాధితుల కుటుంబ సభ్యులు వాళ్ళు హైకోర్టుకు రాకుండా రాకపోయినప్పటికీ ఈ పరిహారాన్ని కింది కోర్టు ఇచ్చిన పరిహారాన్ని పెంచే హక్కు హైకోర్టుకు ఉంది. ఇక్కడ పిలియన్ రైడర్కు పరిహారం పొందే హక్కు ఉన్నది. దీని విషయాన్ని ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఇదివరకు చెప్పిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రకంగా రెండు లక్షల కింది కోర్టు ఇచ్చిన రెండు లక్షల పరిహారాన్ని తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలకు పెంచడం జరిగింది. ఇది కూడా ఈ పరిహారాన్ని మన ఏది టూ వీలర్ ఓనర్ నుంచి మరియు బీమా కంపెనీ ఇద్దరిని సంయుక్తంగా వసూలు చేసుకోవచ్చు అని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ రకంగా ఇటువంటి కేసు అనేది మనకు చాలా ఎవరైతే టూ వీలర్ లోపట బైక్ ప్రమాదం లోపట వెనక సీట్లో కూర్చొని ఏదైనా ప్రమాదశాత్తు చనిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యులు వాళ్ళు ఒకవేళ బీమా కంపెనీ పరిహారం చెల్లించకుంటే కోర్టు ద్వారా బీమా పరిహారాన్ని, ప్రమాద పరిహారాన్ని పొందవచ్చు. ఇది అటువంటి కేసు లోపట ఈ ఏపీ హైకోర్టు జడ్జిమెంట్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ దీన్ని బట్టి తెలుస్తుందంటే మనకు టూ వీలర్లో కూడా ప్రమాదం జరిగిన వెనుక వ్యక్తులకు కూడా, పిలియన్ రైడర్లు కూడా పరిహారం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is V S Patel. ధన్యవాదాలు.